ఎన్నికల్లో వాగ్దానం చేసినట్టు సూపర్ సిక్స్ హామీలను అమలు చేయడంలో విఫలమైన చంద్రబాబు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం ప్రజల దృష్టిని మరల్చడానికి అనేక ప్రయత్నాలు చేస్తున్నది. అందులో భాగంగానే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ కాలంలో ఏవో అవకతవకలు జరిగినట్లు, అవినీతి జరిగినట్లు విషప్రచారం చేస్తున్నది. పాత ప్రభుత్వం చేయని తప్పులు చేసినట్లుగా చెప్తున్నది. అందరికీ మద్యం ఆసక్తి కలిగించే అంశం కాబట్టి ముందు దాని మీద పడింది. పచ్చ మీడియా కథనం ప్రకారం ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ ఎండి డి వాసుదేవరెడ్డిని సిఐడి అధికారులు పిలిపించి విచారించారు. ఎన్నికల ఫలితాలు వచ్చినప్పటి నుంచి అజ్ఞాతంలో ఆయన వెళ్ళిపోయారట. ప్రభుత్వం ఆయన సస్పెండ్ కూడా చేసింది. నాలుగు రోజుల క్రితం బెంగళూరులో ఆయన ఆచూకీ సిఐడికి లభించిందట. మద్యం పాలసీ నిర్ణయాలు మొదలుకొని విక్రయాలు, ముడుపులు, బ్లాక్ మార్కెట్ అమ్మకాలు, కంపెనీల నుంచి వసూలు చేసిన పర్సంటేజీలు, అందులో తాడేపల్లి ప్యాలెస్కి ఎంత చేరింది, ప్రభుత్వ పెద్దల్లో ఎవరెవరి పాత్ర ఎంత అనే వివరాలను సిఐడి అధికారులు రాబట్టినట్లుగా ప్రచారం చేస్తున్నారు. నిజానికి నిన్ను అరెస్టు చేయకుండా ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి మీద కొన్ని ఆరోపణలు చేయాల్సిందిగా బెదిరించినట్లు, బతిమాలినట్లు కూడా వార్తలు వస్తున్నాయి. అసలు నిజాలు ఏమిటో సిఐడి అధికారులు వాసుదేవారెడ్డి చెప్పాలి. జగన్మోహన్ రెడ్డిని గతంలో అరెస్ట్ చేసినప్పుడు కూడా అధికారులను ఇలా బెదిరించిన విషయం మనకు తెలిసింది. అంటే ఆయన జైల్లో పెట్టడానికి కోసం సి సిబిఐ వాళ్ళు అధికారులను బెదిరించి ఏమీ సాకులు దొరకపోయినా కానీ ఆయన జైల్లో పెట్టారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఏ ఏ మద్యం కంపెనీల నుంచి ఎంత వ్యాపారం జరిగింది, పొరుగు రాష్ట్రాలతో పోల్చితే ఆ బ్రాండ్ మద్యం ఏపీలో ఎందుకు ఎక్కువగా ఉన్నాయి, జగన్ ప్రభుత్వం తీసుకొచ్చిన ముప్పై రెండు రకాల నాసిరకం బ్రాండ్ల నుంచి వసూలు చేసింది ఎంత, జగన్ అనుచరులకు సంబంధించి పదకొండు డిస్టిలరీల నుంచి అరవై ఐదు శాతం మద్యం కొనుగోలు చేయడం వెనుక మతలబు ఏమిటి, మద్యం ధరలు విపరీతంగా పెంచడం వెనుక అసలు రహస్యం ఏమిటి, గతంలో చంద్రబాబు ప్రభుత్వం ప్రభుత్వం ఎక్కువగా అమ్ముడుపోయిన ఐదు పాపులర్ బ్రాండ్లకు రెండు వేల పంతొమ్మిది తర్వాత నిలిపేయడానికి కారణాలేంటని వాసుదేవరెడ్డిని ప్రశ్నించారట. నిజానికి వాసుదేవరెడ్డిని అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ప్రజల ఎరికలో బాగానే ఉన్నాయి. చంద్రబాబు ప్రభుత్వానికి మద్యపానాన్ని ప్రోత్సహించే విధానం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనేది మద్యపానాన్ని నిరుత్సాహపరిచే విధానం. కాబట్టి మద్యం ధరలను పెంచారు. అది బాహాటంగా ప్రభుత్వమే ప్రకటిస్తుంది. అందువల్ల మద్యపాన పాపులర్ బ్రాండ్స్ని డిస్కరేజ్ చేశారు. అందువల్ల మద్యపానం తగ్గింది. అయితే మద్యం విక్రయాల ద్వారా వచ్చే ఆదాయం అంత ముందుతో పోలిస్తే పెద్దగా తగ్గలేదు. అయితే ఇరుగు పొరుగు రాష్ట్రాలతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మద్య విధా మద్య ఆదాయం వేగంగా పెరగలేదు. ఇది జగమెరిగిన సత్యం. దానిపై ప్రశ్నలు వేయటాని వేయటమే సిఐడి ప్రయత్నించడం హాస్యాస్పదంగా ఉంటుంది. శ్వేతపత్రం పేరుతో చంద్రబాబు ఇప్పటికీ ఇప్పటికే అసత్య ప్రత్తరాన్ని ఒకటి ప్రజల ముందు ఉంచారు. అది చూసి సామాన్య ప్రజల నుంచి ఆలోచన పరుల వరకు అందరూ ఏ గ్రేట్ హ్యూమరస్ డాక్యుమెంట్ అని వ్యాఖ్యానిస్తున్న విషయం తెలిసిందే. తెలంగాణ రాష్ట్రంలో ఏటా మద్యం వ్యాపారం పదిహేను శాతం పెరుగుతోంది. ఆంధ్రప్రదేశ్లో అంతటి వృద్ధి లేదు. దానికి కారణం ఏమిటో అధికారులకు తప్పక ప్రజ అధికారులకు తప్ప ప్రజలందరికీ తెలుసు. చంద్రబాబు ప్రభుత్వంలో ఉండే కీలక అధికారులకు తప్ప అందరికీ తెలుసు, సిఐడీలకు కూడా తెలియకపోవచ్చు. అయితే ఈ తతంగం ఎందుకు జరుగుతుందో ప్రజలు జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. కూటమి ప్రభుత్వం తిను తినిపించు పథకంలో భాగంగా కొత్త మద్య విధానాన్ని రూపొందిస్తున్నారు. అది నారా ప్రొడక్షన్ సమర్పణలో త్వరలో ప్రజల ముందుకు రానున్నది. నారా ప్రొడక్షన్ సమర్పణలో పక్కా స్క్రిప్టుతో మద్యంలో దోచుకోవటానికి ఒక పథకం రానున్నది. ఎక్సైజ్ శాఖకు మట్టి అంటకుండా ఏపీయుఐఏఎంఏఎంఎల్ ద్వారా తతంగం నడిపించాలని టీడీపీ నేతలు లిక్కర్ సిండికేటు ప్రయత్నం చేస్తున్నారు. టీడీపీ నేతల లిక్కర్ సిండికేటు తలుపులు బార్లా తెరవనున్నారు. మద్యం పాలసీ రూపొందించేందుకు కన్సల్టెన్సీకి గత మూడేళ్లలో సగటున ఏటా వంద కోట్లు టర్నోవర్ ఉండాలని నిబంధన పెట్టారు. ఇతర రాష్ట్రాల్లో కానీ విదేశాల్లో కానీ ఈ మేరకు టర్నోవర్ ఉండొచ్చన్నారు. ఇంత భారీగా టర్నోవర్ ఉండాలనటానికి ఇది రోడ్లు ప్రాజెక్టుల నిర్మాణ కాంట్రాక్ట్ కాదని నిపుణులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఈ కాంట్రాక్టర్లు మనకి నాగా పోలవరం బ్యారేజీ కట్టేటప్పుడు ఈ టర్నోవర్ ఇష్యూ వస్తే దొంగ సర్టిఫికెట్లు, పెద్ద పెద్ద కంపెనీలు దొంగ సర్టిఫికెట్లు సృష్టించి మా మాయ చేసిన విషయం తెలిసింది. అసలు ఇటువంటి భారీ ప్రాజెక్టుల నిర్మాణంలో అనుభవం లేని మధుకాన్, ట్రాన్స్ట్రా ఇదే విధంగా ఆ కాంట్రాక్ట్లో భాగం పొందాయి. ఈ విషయం చంద్రబాబు గారికి బాగా తెలుసు. చంద్రబాబు గారి హయాంలోనే ఇది జరిగింది. ఇతర రాష్ట్రాల్లో కానీ విదేశాల్లో కానీ ఆ మేరకు టర్నోవర్ ఉండొచ్చు అంటే అంటే వీళ్ళకి ఎవరో కన్సల్టెన్సీ కంపెనీ ఉంటుంది కదా, వీరికి అసో కంపెనీ అసోసియేట్ అయ్యి ఆ కంపెనీకి టర్నోవర్ ఉన్నా సరిపోతుందని చివరికి ఎగ్జామ్షన్స్ ఇచ్చేసి అట్ట వాడికి ఏదో గుడ్ will amount ఇచ్చి పంపించేస్తారు. మొత్తం వ్యాపారం తెలుగుదేశం నాయకుల అధీనంలోకి వస్తుంది. ఇంత భారీగా టర్నోవర్ ఉండాలటానికి ఇది రోడ్డు ప్రాజెక్టుల నిర్మాణం కాంట్రాక్ట్ కాదని నిపుణులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. పదమూడున టెండర్ నోటిఫికేషన్, పదిహేనులోగా బిడ్ల దాఖలు. కన్సల్టెన్సీ ఎంపిక కోసం కేవలం నాలుగు రోజులు మాత్రమే గడువు ఇవ్వటం ప్రభుత్వ దురుద్దేశాన్ని వెల్లడిస్తుంది. సాధారణ టెండర్లకు ఇరవై ఒక్క రోజులు, ఎంతటి స్వల్పకాలిక టెండర్కైనా పద్నాలుగు రోజులు సాధారణంగా గడువు ఇస్తారు. ఏపీయుఐఏఎంఎల్ మాత్రం ఆ నిబంధనను పట్టించుకోలేదు. నాలుగు రోజులే గడువు ఇవ్వటంలో ఆంతర్యం ఏమిటి?
కేవలం నాలుగు రోజుల గడువు ఇవ్వటం అంటే ఇతర కన్సల్టెన్సీలు ఏవి పోటీకి రాకూడదని వేసిన ఎత్తుగడనే అన్నది స్పష్టమవుతోంది. అంతేకాకుండా బిడ్లను స్వయంగా వచ్చి దాఖలు చేయాలని పేర్కొంది. ఆన్లైన్లో దాఖలు చేసేందుకు అవకాశం ఇవ్వలేదు. పైగా బిడ్లు దాఖలు చేసిన తర్వాత ఒక్క రోజులోనే ప్రజెంటేషన్ ఇవ్వాల్సి ఉంటుందని చెప్పింది. అంటే వ్యక్తిగతంగా వస్తే వారిని బెదిరించటము, బుజ్జగించటము, షేర్ ఇవ్వటము ఇలాంటి ఏదైనా చేస్తారని కదా గతంలో ఆన్లైన్ బిడ్డింగ్ ప్రాసెస్ ప్రవేశపెట్టారు. దాన్ని చంద్రబాబు గారికి అటువంటి నియమాల మీద ఎటువంటి గౌరవం లేదు. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మధ్య చంద్రబాబు పాలనలో ఏకంగా నలభై మూడు వేల బెల్ట్ దుకాణాలు ఏర్పాటు చేసి ఎంఆర్పీ కంటే ఇరవై ఐదు శాతం అధిక ధరలకు విక్రయించి దోపిడీకి పాల్పడ్డారు. ఏటా రెండున్నర లక్షల కోట్ల చొప్పున ఐదేళ్లలో పన్నెండున్నర లక్షల కోట్లు కొల్లగొట్టినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఏదేమైనా మద్యం వ్యాపారం విషయంలో చంద్రబాబు ప్రభుత్వం ఎక్స్ట్రా సెన్సిటివ్ అయిపోతుందని, అత్యుత్సాహంతో పనిచేస్తుందని వేరుగా చెప్పనవసరం లేదు. ఆయనకి వ్యాప ఆయనకి రాజకీయాల్లో రూట్స్ మద్యం సిండికేట్లకు చాలా సంబంధం ఉన్నది. అదే పురుషోత్తం అని, లేకపోతే ఆదికేశవ నాయుడు, లేకపోతే రమేష్, ఇలాంటి వాళ్ళందరూ చాలామంది సారా కాంట్రాక్టర్లు ఉన్నారు. అలాగే వైసీపీలో కూడా ఉండవచ్చు. కానీ వీళ్ళకి ప్రత్యేకంగా చాలా ఈ రంగంలో మంచి అనుభవం ఉన్నది. ఆ విషయాన్ని ఈ సందర్భంగా మనం ప్రస్తావించుకోవాల్సి ఉంటుంది.